Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్తో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది కదా, కానీ గగన్ చాలా నార్మల్గా మాట్లాడేసరికి భూమికి చాలా అంటే చాలా ఇరిటేటింగ్, అలా గిల్టీగా అనిపిస్తూ ఉంటుంది. మీరు నార్మల్గా మాట్లాడుతుంటే నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది గగన్ గారు. గగన్ గారు నాతో ఎప్పట్లా మాట్లాడచ్చు కదా అని అంటుంది. లేదు భూమి, ఎప్పట్లా నేను మాట్లాడాలనుకోవటం లేదు, మళ్ళీ నేను చనువు తీసుకుంటున్నాను అని నువ్వు అనుకుంటావు కాబట్టి ఇప్పుడే ఇప్పుడే నేను ఇంక నీ నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని అలా ఇంక వెళ్ళిపోతూ మళ్ళీ తిరిగి వస్తాడు గగన్. గగన్ భూమి దగ్గరికి వచ్చి, చూడు భూమి, ఇది మనం కలవడం ఆఖరిసారనుకుంటా, ఎందుకంటే నేను ఆ శరత్చంద్ర కుటుంబంతో ఎప్పుడు శత్రుత్వమే ఉంటుంది కానీ నాకు ఎప్పుడు ఎప్పుడు మిత్రత్వం అనేది ఉండదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. పాపం గగన్ మాటలకి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది భూమి. దేవుడా, ఎందుకు ఎందుకు నాకే ఇన్ని కష్టాలు ఇచ్చావు? నేను గగన్ గారిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను, కానీ గగన్ గారు నా ప్రేమని అర్థం చేసుకునే లోపే నేనే దాన్ని చెరిపేశాను. నాన్న కోసం ఇదంతా చేశాను, కానీ ఇప్పుడు గగన్ గారికి ఏమని చెప్పాలి? గగన్ గారిని ఎలా ఒప్పించాలి? ఆంటీ ఏమో అలా మాట్లాడుతున్నారు, వీళ్ళేమో ఇలా అంటున్నారు, నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇది ఇలా ఉండగా భూమి ఇంటికి రీచ్ అవుతుంది. భూమి చాలా డల్గా ఉండడం చూసి అపూర్వ గోరింటాకు పిన్ని మాట్లాడుకుంటూ ఉంటారు. పిన్ని, దాని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసావా? ఖచ్చితంగా అది చాలా చాలా బాధపడుతూ వస్తుంది. అంటే ఆ గగన్ గారిని కలవడానికి వెళ్ళుంటుంది పిన్ని అని అంటుంది అపూర్వ. అవునమ్మాయి, నువ్వు చెప్పేది నిజమే, ఇది ఆ గగన్ గారిని కలవడానికే వెళ్ళుంటుంది. అయితే ఏంటి ఇప్పుడు అని అంటారు. అబ్బా పిన్ని, ఈ విషయం మనం బావతో చెప్తే బావ ఖచ్చితంగా దాన్ని అపార్థం చేసుకుంటాడు కదా అని అంటుంది అపూర్వ. చూడమ్మాయి, నీకు ఒక విషయం అర్థం కావట్లేదమ్మాయి. చూడమ్మాయి, ఇలాంటి చిన్న చిన్నవి కాదు, కొంచెం బుర్ర పదునుగా చేసి పెద్ద పెద్దవి ఆలోచించు, అర్థమవుతుందా అని అంటుంది గోరింటాకు పిన్ని. పిన్ని, నువ్వు చెప్పింది కూడా నిజమే, కొంచెం పెద్దవే ఆలోచించాలి. అంటే ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఇంకా వెంటనే ఒక థాట్ వస్తుంది అపూర్వకి. అపూర్వ అక్కడి వెళ్ళిపోతుంది. ఏంటో ఐడియా ఇచ్చిన నాకు కూడా ఐడియా చెప్పదు ఈ అపూర్వ అని చెప్పి అలా ఇంకా అపూర్వ వెనకాల వెళ్తూ ఉంటుంది గోరింటాక్ పిన్ని. ఇంకా అలా స్వింగింగ్ చైర్లో కూర్చొని శరత్చంద్ర అయితే నక్షత్ర గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నక్షత్ర కూడా మీ వాణ్ణి మా వాణ్ణి ప్రేమించింది, మా అబ్బాయిని నక్షత్ర ప్రేమించింది అని శారద చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారు శరత్చంద్ర. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, బావా ఏంటి అలా ఉన్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు అపూర్వ. ఎందుకు ఆ శారద అంత ధైర్యంగా నక్షత్ర ఆ గగన్ గారిని ప్రేమిస్తుంది అని చెప్పింది? నాకిప్పటికీ ఆ విషయమే అర్థం కావట్లేదు. అయినా ఆ గగన్ గారిని మన నక్షత్ర ప్రేమించడం ఏంటి, ఇది నిజమేనా అని అడుగుతారు శరత్చంద్ర. అబ్బే అలాంటిదేమీ లేదు బావా, వాళ్ళ గురించి తెలిసిందే కదా, నోటికి వచ్చినట్టు అబద్ధాలు వాడడం వాళ్ళకు బాగా అలవాటే. మన కూతురేంటి ఆ గగన్ గారిని ప్రేమించడం ఏంటి, అలాంటిదేమీ లేదు అని కవర్ చేస్తూ ఉంటుంది అపూర్వ. లేదపూర్వ, నేను తెలిసి తెలిసి బురదలో కాలు వేయాలి అని అనుకోవటం లేదు. ఒక్కసారైనా నాకు కన్ఫర్మేషన్ వస్తేనే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడే వెళ్ళి నక్షత్రతో మాట్లాడతాను అని నక్షత్ర రూమ్కి బయలుదేరుతారు శరత్చంద్ర. ఒక్కసారిగా గోరింటాక్ పిన్ని అపూర్వ షాక్ అయిపోతారు. అమ్మాయి ఇంకా నీ పని అయిపోయినట్టే అమ్మాయి, ఎందుకంటే నీ కూతురు ఖచ్చితంగా నిజం చెప్పేసిద్ది. ఇప్పుడు చెప్తే గన్ను కూడా రెడీగానే ఉంది, ఇవాళ నీ కూతురు ప్రాణం పోయినట్టే అని అంటుంది గోరింటాక్ పిన్ని. అబ్బా పిన్ని నువ్వు సైలెంట్గా ఉండు, ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అలా ఇంకా తన వెనకాలే శరత్చంద్ర వెనకాలే అపూర్వ. నక్షత్ర అని పిలుస్తారు శరత్చంద్ర. నక్షత్ర కళ్ళ నిండా కన్నీళ్ళతో ఏడుస్తూ ఉంటుందన్నమాట. నక్షత్రం చూసి, ఏంటమ్మా ఏంటి నక్షత్ర ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు శరత్చంద్ర. ఆ భవ తను ఎక్కువ సినిమాలు చూస్తూ ఉంటుంది కదా, ఏదో ఎమోషనల్ మూవీ చూసుంటుంది, అందుకే ఏడుస్తుంది అంతే కదా అని అంటుంది అపూర్వ. ఇంకా నక్షత్ర సైలెంట్గా ఉంటుంది. చూడమ్మ నక్షత్ర, నీతో ఒక విషయాన్ని నేను కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నీ మనసులో ఉన్న మాట నిర్భయంగా చెప్పు. ఇవాళ గగన్ గాడు వాళ్ళ అమ్మతో సహా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ ఒక నింద వేశారు. నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావని ఆ శారద అనింది. నిజం చెప్పమ్మా, ఈ నాన్నకి నిజం చెప్పు.
నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావా అని అడుగుతారు శరత్చంద్ర. ఒక్కసారిగా నక్షత్ర అలా ఇంకా షాక్లో ఉండిపోతుంది. ఇంకా నక్షత్రకి ఆలోచనలో పడుతుంది. ఇటువైపు అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నిజం చెప్పిందంటే ఇంకా నేను అయిపోయినట్టే, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. చూడు, నిజం చెప్పమ్మా, నువ్వు అబద్ధం చెప్పినంత మాత్రాన నాకేమీ అవ్వదు. నీ జీవితం బాగుండాలని చెప్తున్నాను, నిజం చెప్పు, నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావా అని అడుగుతారు. డాడీ అది అది అని చెప్పేలోపు నేను చెప్తాను బావా, మన నక్షత్ర ఎప్పుడు నాకు ఏది చెప్పకుండా చెయ్యదు కదా, అందుకే నేను చెప్తాను. ఆ నక్షత్ర గగన్ గారిని ప్రేమించడం ఏంటి, చిచ్చి, కల్లో కూడా నక్షత్ర ఆ గగన్ గారిని ప్రేమించదు. కానీ తన కాలేజ్ మేటో ఎవరో ఒక అబ్బాయి దీన్ని ఇష్టపడుతున్నాడంట. ఆ అబ్బాయి కూడా చాలా మంచివాడు, బాగా ఉన్నవాళ్ళు, మనకి తగ్గవాళ్ళు బావా. ఆ విషయం చెప్పలేక బాధపడుతుంది. ఎంక్వైరీ చేసి నేనే కనుక్కున్నాను, వాళ్ళు చాలా మంచివాళ్ళు కాబట్టి త్వరలోనే ఆ నక్షత్రకి ఆ అబ్బాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బావా. ఈ విషయమే నీతో చెప్పాలనుకుంటున్నాను, నువ్వే వచ్చి ఈ లోపు చెప్పావు అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట నక్షత్ర. అవునా, ఏమ్మా నక్షత్ర, మమ్మీ చెప్పింది నిజమేనా? నువ్వు ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నావా? అది చెప్పడానికి ఎందుకమ్మా కంగారు పడుతున్నావు? చూడు, నువ్వు మంచివాణ్ణి ప్రేమిస్తే నేను నీకు అడ్డు చెప్పను, కానీ నువ్వు తనతో పెళ్ళయ్యాక ఎంత సంతోషంగా ఉంటావు అనే విషయాన్నే నేను ఆలోచిస్తాను అంతే. అపూర్వ, మిగతా సంగతంతా నువ్వు చూసుకో. వాళ్ళని వీలైనంత త్వరగా ఒకసారి ఇంటికి రమ్మని చెప్పు. నా కూతురి పెళ్లి చేయడంలో తప్పేమీ లేదు అని శరత్చంద్ర అక్కడి వెళ్ళిపోతారు. ఇంకా హమ్మయ్యా అని అనుకుంటుంది అలా ఇంకా అపూర్వ. విన్నావు కదా, నేను అబద్ధమే చెప్పాను, కానీ దాన్ని నిజం చేస్తాను. నీకు నాకు తెలిసిన మంచి అబ్బాయి ఉన్నాడు, నిన్ను వాడు బాగా చూసుకుంటాడు. వాడికి పెళ్ళి, వాళ్ళ దగ్గర కోట్ల ఆస్తి ఉంది. గగనంత అందంగా కాకపోయినా పర్లేదు, బాగానే ఉంటాడు. కాబట్టి పెళ్ళికి సిద్ధంగా ఉండు. ఎప్పుడైతే ఆ దత్తత జరుగుతుందో ఆ రోజే నీకు వాడికి ఎంగేజ్మెంట్, గుర్తుపెట్టుకో అని చెప్పి అపూర్వ అక్కడి వెళ్ళిపోతుంది. అయ్యో బావా, నేను బావని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంకా నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. భూమి పాపం ఇంటికి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. భూమి దగ్గరికి వచ్చి చెర్రీ, భూమి బాధపడద్దు భూమి, నాకు అర్థమవుతుంది నువ్వు అన్నయ్యని అంతలా హర్ట్ చేసినందుకు బాధపడుతున్నావు, కానీ నువ్వేం చేస్తావు? అన్నయ్య నిన్ను అపార్థం చేసుకున్నాడు, అదే కదా అన్నయ్య చేసిన మిస్టేక్. అయినా నీ మనసేంటో నాకు తెలుసు భూమి అని అంటాడు చెర్రీ. లేదు చెర్రీ గారు, ఆయన్ని నేను చాలా బాధ పెట్టాను. ఈరోజు కూడా ఆయన్ని కలవడానికి వెళ్తే ఆయన నన్ను ఎంతలానో ఎంతలానో మామూలుగా మాట్లాడుతూ నేను ఏమీ కాని దానిలా మాట్లాడుతుంటే నా ప్రాణం పోతున్నట్టు అనిపించింది అని చెప్తుంది భూమి. ఎంతైనా అభిమానం ఉంటుంది కదా, అందుకే మువ్వ ఇంతలా టెన్షన్ పడుతుంది, బాధపడుతుంది అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా చెర్రీ, చెర్రీ గారు మీరు నాకు ఒక సహాయం చేస్తారా ప్లీజ్ అని అంటుంది. సహాయమా? ఏంటది ఏంటది మువ్వా అని అడుగుతారు. నేను ఒక లెటర్ని, ఒక వస్తువుని ఇస్తాను, మీరే దాన్ని తీసుకువెళ్ళి ఆయనకి ఇవ్వాలి అని చెప్తుంది. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట చెర్రీ. ఏంటది? సరే నేను ఇస్తాను, నాకు ఇవ్వు మువ్వా అని అంటాడు చెర్రీ. ఇంకా అలా ఒక లెటర్ని ఒక బాక్స్ని ఇస్తుందనమాట భూమి. ఇంకా అవి తీసుకొని చెర్రీ గగన్ దగ్గరికి బయలుదేరుతాడు. ఎలా అయినా ఖచ్చితంగా నేను దత్తత కార్యక్రమంలో నాన్నని ఎలా అయినా ఒప్పించాలి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. దత్తత కార్యక్రమం మొదలైపోతుంది. శరత్చంద్ర చాలా హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అప్పుడే ఇంకా లాయర్స్ కూడా వస్తారనమాట. అడ్వకేట్స్ అండ్ లాయర్స్ వచ్చి అలా ఇంకా చూస్తూ ఉంటారు. శరత్చంద్ర గారు, మీరు ఈ అమ్మాయిని దత్తత తీసుకుంటున్నారంటే ఆ అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు అని ఇంకా అందరూ వచ్చిన చుట్టాలు అందరూ ఇంక పొగుడుతూ ఉంటారనమాట. నేను అదృష్టవంతుణ్ణి, తను కాదు. ఎందుకంటే నా భూమి నా కోసం ఎన్నో ఎన్నో చేసింది. తను నా ప్రాణాల్ని రెండుసార్లు కాపాడింది. కాబట్టి నేను చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, భూమి నా కడుపులో పుట్టలేదనే కానీ తను నా కన్న కూతురు, సొంత కూతురు లాంటిదే అని పాపం చాలా హ్యాపీగా చెప్తారనమాట శరత్చంద్ర.
అమ్మ భూమి ఇలా రామ్మా అని అంటారు. ఇంకా భూమిని అలా చూస్తూ ఉంటారనమాట వాళ్ళ చుట్టాలందరూ. చూడ్డానికి లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా, నిజంగా నువ్వు అదృష్టవంతురాలివే, ఆయన అదృష్టవంతులే అని ఇద్దరినీ హ్యాపీగా బ్లెస్ చేస్తూ ఉంటారు అందరూ. అదంతా చూస్తూ అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటమ్మాయి, మనం ఏం జరగకూడదని కోరుకున్నామో అదే జరుగుతుంది, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావమ్మాయి అని అడుగుతుంది. పిన్ని, నేను ఏది చెప్పను, చేసి చూపిస్తాను. ఇప్పుడు ఏం జరుగుతుందో నువ్వే చూడు పిన్ని అని అపూర్వ చెప్తుంది. ఇంకా అలా అపూర్వ అయితే చూస్తూ ఉంటుంది భూమి వైపు. ఇది ఇలా ఉండగా ఇంకా అలా చెర్రీ ఎవరికి తెలియకుండా గగన్ దగ్గరికి వెళ్తాడు. అన్నయ్య అని గగన్ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా చెర్రీ, ఏదో అర్జెంట్ పని ఉందని చెప్పావు, ఏమైంది అని అడుగుతారు. అన్నయ్య, మీకు ఒక విషయాన్ని చెప్పాలన్నయ్యా అని అంటాడు చెర్రీ. ఏంట్రా అది అని అడుగుతారు. నీకు భూమి ఇది ఇచ్చి రమ్మందన్నయ్య అని అంటారు. ఏంటి భూమి ఇచ్చి రమ్మందా? నువ్వు నాకు ఇవ్వడానికి వచ్చావా? రేయ్ ఏంట్రా, ఎలా కనబడుతున్నాను నీకు? భూమికి నువ్వు వద్దు, నేనేమి తీసుకోను అని అంటారు. అది కాదన్నయ్యా, ఇది ఏంటో కాదు, భూమి నీకు ఒక ముఖ్యమైనది ఇమ్మని చెప్పింది, అందుకే ఇస్తున్నాను అని అలా ఇంకా ఆ లెటరు బాక్స్ ఇస్తాడనమాట చెర్రీ. ఇంకా బాక్స్ ఓపెన్ చేసి చూడగానే అందులో మువ్వ కనబడుతుంది. ఆ మువ్వను చూసి ఒక్కసారిగా ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడనమాట గగన్. ఏంటి గగన్ గారు, మీరు ఈ మువ్వని చూసి ఆశ్చర్యపోయారు కదా, నాకు తెలుసు. చూడండి గగన్ గారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఈ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు కాబట్టే నేను మీతో వచ్చేయాలి అనుకున్నాను. కానీ అదే టైంకి శరత్చంద్ర గారు నన్ను దత్తత తీసుకుంటున్నాను అనేసరికి నేను రాలేకపోయాను. అందుకే చెప్తున్నాను, ఈ దత్త కార్యక్రమాన్ని ఎలా అయినా ఆపండి. మీరు నన్ను తీసుకువెళ్ళిపోండి, తీసుకువెళ్ళిపోండి గగన్ గారు, తీసుకువెళ్ళిపోండి అని అందులో రాసుంటుంది. ఒక్కసారిగా గగన్ చూసి షాక్ అయిపోతాడు. రేయ్ చెర్రీ, ఏంట్రా ఇది అని అంటాడు గగన్. అన్నయ్య, ఎందుకో తెలీదు, భూమి నిన్ను బాగా బాధపడుతుందన్నయ్య. అది మాత్రమే కాదు, నువ్వు చిన్ననాటి మువ్వ అని, నీ చిన్ననాటి జ్ఞాపకమైన ఆ మువ్వని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూనే ఉంటావు కదా. ఆ మువ్వ ఎవరో కాదన్నయ్యా, మన భూమిని ఆ మువ్వ అని చెప్తాడు చెర్రీ. ఒక్కసారిగా ఈ రెండు విషయాలు తెలుసుకొని ఇంకా అలా షాక్లో ఉండిపోతాడనమాట గగన్. ఇంకా శరత్చంద్రకి ఎలాంటి హక్కు లేదు అని ఇంకా పరుగు పరుగున కారులో అయితే ఇంకా అలా శరత్చంద్ర ముందు కార్ ఆపుతాడనమాట గగన్. ఇది ఇలా ఉండగా కరెక్ట్గా ఇంకా పంతులందరూ మంత్రాలు చదువుతూ పూజారులు ఇంకా దత్తత కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. ఏంటమ్మాయి ఏదో జరిగిపోతుంది అన్నావు, నాకేం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని అంటుంది. పిన్ని ఒక 2 minutes ఆగు, నీకే తెలుస్తుంది అని అంటుంది. అమ్మాయి నా వయసేమి చిన్నది కాదు, నన్ను టెన్షన్ పెట్టకుండా నాకు నిజం చెప్పేసాయి అని అంటుంది. ఓ సరే పిన్ని, చెప్తాను విను. నేను నిన్న రాత్రి ఆ చెర్రిగాడు భూమి మాట్లాడుకోవడం చూశాను. అందుకే ఆ లెటర్ని వాడి రూమ్ నుండి దొంగలించి నాకు నచ్చినట్టుగా భూమి రైటింగ్తోనే ఆ లెటర్ని గగన్కి నేనే రాశాను. నన్ను ఇక్కడి నుండి తీసుకువెళ్ళిపో, ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అని రాశాను. అందుకే ఇప్పుడు నేను చెప్పినట్టే జరుగుతుంది. ఆ గగన్ గడు భూమిని ఎలా అయినా తీసుకువెళ్దాం అనుకుంటాడు. అప్పుడు ఈ దత్తత కార్యక్రమం ఆగిపోతుంది. ఆ లెటర్ని చూపిస్తాడు. అది భూమి రైటింగే కాబట్టి భూమి ఇరుకున పడుతుంది. బావకి భూమి గగన్ గారిని ప్రేమిస్తుందని అర్థమైపోతుంది. బావే దత్తత లేదు ఏమీ లేదని ఆ భూమిని మేడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. జరిగేది ఇదే పిన్ని అని అంటుంది అపూర్వ. అమ్మో, నాకు చెప్పకుండా ఇంత ఐడియా వేశావా అమ్మాయి, నువ్వు సూపర్ అమ్మాయి అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది గోరింటాకు పిన్నికి. గగన్ చాలా ఇంకా ఆవేశంగా ఇంటికి వస్తాడు. రేయ్ మళ్ళీ ఎందుకు వచ్చావురా అని అడుగుతారు శరత్చంద్ర. నేను నీకోసం రాలేదు, నా భూమి కోసం వచ్చాను. నా భూమి నాకు లెటర్ రాసింది. అయినా నువ్వు ఎంత కంట్రోల్ చేస్తే భూమి ఇంతలా నా గురించి చెప్తుంది. ఖచ్చితంగా భూమి నేను ఇవాళ తీసుకువెళ్ళి తీరుతాను. కావాలంటే ఈ లెటర్ చూడు, భూమి నన్ను ఎంతలా ఎంతలా ప్రేమిస్తుందో నీకే అర్థమవుతుంది అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట భూమి. గగన్ గారు, నేను రాసింది వేరు, ఇక్కడ ఉన్నది వేరండి అని అంటుంది. ఏంటి ఇక్కడ ఉన్నది వేరు, నువ్వు రాసింది వేరా? భూమి, ఇప్పటికీ ఎందుకు భూమి అబద్ధం చెప్తున్నావు? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా, నిజం చెప్పు భూమి అని అడుగుతాడు గగన్. ఇంక భూమి పాపం అలా సైలెంట్గా ఉంటుంది. కానీ గగన్ గారు, నిజం చెప్పే ముందు మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. చూడండి గగన్ గారు, ఇది మా నాన్న నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్పేది నిజం. నేను శరత్చంద్ర గారి కన్న కూతుర్ని అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. శరత్చంద్ర కూడా అలా ఇంకా షాక్లో ఉండిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉంటారు. నాన్న, నీకు నిజం చెప్పాలి నాన్న, ఆ రోజు అమ్మ ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోతూ నన్ను టెడ్డీ బియర్లో పెట్టి ఒక ప్లేస్లో విసిరేసింది. అప్పుడు గగన్ గారు నన్ను చూసి నన్ను కాపాడారు. ఆయన రౌడీల నుండి తప్పించుకోవడానికి నన్ను ఒక ట్రైన్లో దాచారు. అలా అనుకోకుండా నేను మీకు దూరం అయ్యాను. ఇలా మీ ముందు నేను నించున్నానంటే దానికి కారణం గగన్ గారే, గగన్ గారే నాన్న అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా ఇదంతా తెలుసుకొని షాక్ అయిపోతారనమాట శరత్చంద్ర. ఏయ్, నువ్వు చెప్తున్న దానికి సాక్ష్యాలు ఉన్నాయా అని అంటుంది. ఉంది, సాక్ష్యం ఉంది అని చెప్పి అలా ఇంకా చూపిస్తూ ఉంటారనమాట. ఇంకా సాక్ష్యాన్ని ఇంకా తీసుకొస్తుంది భూమి. ఇదిగో నాన్న, కావాలంటే ఇది చూడు అని చెప్పి ఇంకా అలా తనైతే ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించినవి చూపిస్తూ ఉంటుందన్నమాట భూమి. ఒక్కసారిగా అవి చూసి షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా శరత్చంద్ర, అమ్మ భూమి, నువ్వే నా కూతురు అని నేను ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయాను. అంటే ఈ గగన్ వల్ల నువ్వు బ్రతికావు. చూడు గగన్, ఇన్నాళ్ళు మనకు శత్రుత్వం ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే నువ్వు నా కూతుర్ని కాపాడావని తెలిసిందో అప్పుడే ఇంకా నీపై అభిమానం పెరిగింది. ఇన్నాళ్ళు నిన్నన్న మాటలకి నన్ను క్షమించు గగన్ అని అంటారు శరత్చంద్ర. ఇంకా గగన్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అలా గగన్ వైపు ప్రేమగా చూస్తుంది భూమి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.